Hello friends, welcome to Nazma Swad recipes. ఈరోజు మనం టేస్టీగా లంచ్ బాక్స్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మనకి ఈ సీజన్లో క్యారెట్, పచ్చి బఠానీలు, ఫ్రెష్ మెంతికూర దొరుకుతుంది కాబట్టి వాటితోనే టేస్టీగా మేథి మటర్ పులావ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. చేయడం కూడా చాలా ఈజీ అండి. అయితే లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని గుప్పెడు కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే కనుక గుప్పెడు పుదీనా, కొద్దిగా అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొద్దిగా కర్డ్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన వెడల్పాటి గిన్నె పెట్టుకుని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనకు కావాల్సిన గరం మసాలా దినుసులు వేసుకుని గరం మసాలా దినుసులు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం వేసుకున్న ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న గ్రీన్ మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలో ఉండే పచ్చి వాసన పోయి కమ్మటి మసాలా స్మెల్ వచ్చి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మసాలాలో హాఫ్ కప్పు పచ్చి బఠానీలు, ఒక మీడియం సైజ్ టమాటా, కొద్దిగా క్యారెట్ ముక్కలు, 3 పచ్చిమిర్చీలు వేసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ సాఫ్ట్గా మగ్గేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రైస్లోకి సరిపోయేలాగా ఒక మెంతికూర కట్టనైతే తీసుకున్నాను. నేను తీసుకున్న మెంతికూర కట్టని ముందుగానే మంచిగా వాష్ చేసుకుని ఈ విధంగా ఆకులన్నీ తుంచుకుని ఫ్రై చేసుకుంటున్న మసాలాలో వేసుకుని మన మసాలాతో పాటు ఇవి కూడా సాఫ్ట్గా మగ్గేలాగా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మెంతికూర కూడా ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసుకుని మనం వేసుకున్న మసాలాలు కూడా మంచిగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఒక్క 2 సెకండ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 2 కప్పులైతే బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న బాస్మతి రైస్ని ఒక అరగంట ముందు మంచిగా నానబెట్టుకుని ఈ విధంగా నానిన బాస్మతి రైస్ని అయితే మన మసాలాలో వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా రైస్ అంతా మన మసాలాలో మంచిగా కలిసిన తర్వాత 2 కప్పుల బాస్మతి రైస్కి నేను ఇక్కడ 4 కప్పులైతే వాటర్ వేసుకున్నాను. మనం వేసుకున్న వాటర్ కూడా మంచిగా కలిసేలాగా వాటర్ వేసుకున్న తర్వాత రైస్ అంతా ఈవెన్గా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. ఈ సీజన్లో దొరికే వెజిటేబుల్స్తో చాలా టేస్టీగా ఉదయం టైంలో ఎక్కువ హడావిడి లేకుండా చాలా ఈజీగా ఈ మేథి మటర్ పులావ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నా కూడా రైస్ ఎంత పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉందో. మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరిగా ఈ మేథి పులావ్ని అయితే ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.